మాట్లాడుతుంటే వాళ్ళు వచ్చి మా మీద దౌర్జన్యంగా మాట్లాడడం జరిగింది.
కృష్ణా జిల్లా కంకిపాడు మండలం ఉప్పులూరు గ్రామంలో కోడిపందాల నేపథ్యంలో ఎస్సీ, బీసీ కులాలకు చెందిన కూలీలపై జరిగిన దాడిని నిరసిస్తూ పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ప్రకాశం చౌక్ వద్ద సీపీఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పౌర సంక్షేమ సంఘం జిల్లా కన్వీనర్ ఎం వైకుంఠరావు అధ్యక్షత వహించారు. వ్యవసాయ కార్మిక సంఘం, కేవీపీఎస్, సీఐటీయూ నాయకులు పాల్గొని ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా విమర్శించారు.
గత రెండు రోజుల క్రితం కృష్ణా జిల్లా కంకిపాడు మండలం ఉప్పులూరు గ్రామంలో పెద్ద ఎత్తున జోద క్రీడల్ని, కోడి పందాలని నిర్వహించినటువంటి నిర్వాహకులు అక్కడికి కూలి పనుల నిమిత్తం పిలిచినటువంటి పదకొండు మంది పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పదకొండు మంది కూలీల్ని పిలిచి వాళ్ళకి కూలి డబ్బులు అడుగుతా ఉంటే కూలి డబ్బులు ఇవ్వకుండా వారిని ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తే, ఇదేమిటయ్యా మమ్మల్ని కూలి డబ్బులకి పిలిచి కూలి పనులకి పిలిచి మాకు కూలి డబ్బులు ఇవ్వట్లేదని అడిగినందుకు అత్యంత కర్కశంగా, అమానవీయంగా, దారుణంగా ఈ రోజున ఆ పదకొండు మంది ఎస్సీ బీసీలు ప్రజల్ని, కూలీల్ని అత్యంత దారుణంగా అర్ధనగ్నంతో బట్టలు విప్పి కాళ్ళు చేతులు కట్టి నడి రోడ్డు మీద ఎవరికీ తెలియకుండా అర్ధరాత్రి వరకు నిర్బంధించి పైశాచిక ఆనందం పొందినటువంటి అగ్రకుల పెత్తందారి కుల దురహంకారులు ఈరోజు.
విషాదంతో, కొట్లాటలతోటి, దెబ్బలాటలతోటి ఉండే పరిస్థితి ఉండకూడదు అనే పరిస్థితి మేము కోరుతా ఉన్నాం. అందుకే ఏదైతే కృష్ణా జిల్లాలో జరిగినటువంటి ఈ దాడి ఉందో ఆ దాడికి కారకులైనటువంటి గోపీచందుపై వాళ్ళ అనుచరులు మరొక ఏడుగురు, ఈ ఏడుగురు పైన హత్యాయత్నం కేసు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేసి వాళ్ళని వెంటనే అరెస్టు చేయాలని ప్రజా.